కూడి ఉన్నప్పుడు, మనం మాట్లాడుతున్నప్పుడు, మనం చర్యలు చేస్తున్నప్పుడు తెలుస్తుంది. ఇవి రెండు వేరుగా ఉన్నప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే అశరీరం శరీరేషు అనవస్థం వ్యవస్థితం అని మనకు శృతి. అశరీరం శరీరేషు అంటే మనలో అందరిలో కూడా, మన శరీరాలన్నింటిలో కూడా ఆ తెలివి అశరీరంగా ఉన్నది. శరీరాలన్నింటిలో అంటే మన మానవ శరీరాలే కాదు, ప్రతి పదార్థంలో కూడా తెలివి శరీర రహితంగా ఉన్నది. అనవస్థం వ్యవస్థితం అంటే మూడు అవస్థలు మనకు ఉన్నాయి. ఈ మూడు అవస్థల్ని నడిపించేది ఏది అంటే ఆ అవస్థ ఏదైతే ఉందో అదే ఆత్మ. ఈ విషయాన్ని మనకు అద్వైతం చాలా స్పష్టంగా చెప్పి ఇక్కడి వరకు తీసుకొస్తే ఇక్కడి నుంచి పరిపూర్ణ బోధ అనేది అర్థం చేసుకోవడానికి చాలా కష్టం ఉంటుంది. కానీ శివరామ దీక్షితుడు చెప్పినటువంటి దాన్ని అదే మనకు కృష్ణప్రభు చాలా స్పష్టంగా చెప్తాడు. ఘటం ఎదుట పెట్టి చూపెట్టి ఎట్టువాలి అంటాడు. ఘటం ఎదుట పెట్టి చూపెట్టినట్టు అంటే ఒక కుండని మన కళ్ళ ముందర పెడితే మనం ఎట్లయితే చూస్తున్నామో పరిపూర్ణం ఉన్నదని అట్లా మనం తెలుసుకోవాలి. అంటే అదేవిధంగా అపరోక్ష మౌనే మనుషులకు పరోక్షం అయిన బయలు గుర్తుపలేక, అపరోక్ష మౌనం మనుషులకు అంటే ఎట్లా చెప్పిండ్రు అంటే ఈ మాటని చూడని చెప్పరు. కాబట్టి దీన్ని ఎట్లా దర్శించాలి అంటే దీనికి ప్రమాణం కావాలి. ఈ విషయాన్ని, ఈ విజ్ఞానాన్ని కూడా మనం పొందాలి. లేదంటే మనము సాధారణంగా వీటిని చెప్పలేము. ఏ పరిపూర్ణం ఏదంటే తెలుసుకునేదా, తెలుసుకునేది కాదు అంటారు. పరిపూర్ణం తెలుసుకునేది కాకపోతే మరి ఎట్లా తెలిసేది? తెలుసుకునేది కాకపోతే ఎందుకు చెప్పినట్టు అంటే దాన్ని చాలా చాలా సులభంగా మనం అర్థం చేసుకోవచ్చు. పరిపూర్ణం అనేది నాలాగా తెలివి ఉన్నటువంటి కాదు, నాలాగా పుట్టి సచ్చేది కాదు అది. కాబట్టి అది సత్యమైంది. నేను పుడతాను చస్తాను కాబట్టి నేను అసత్యమైనటువంటి వాడిని, కాబట్టి నేను అసత్యం. కాబట్టి దాన్ని ఏమన్నాడు ఆయన, ఈ శరీరం అశరీరం అన్నప్పుడు అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అంటే ఇప్పుడు మన అశరీరులం అంతా మనమంతా పరిపూర్ణం అశరీర సాంప్రదాయం అంటే అశరీరం సర్వదా అస్తి, పరిపూర్ణం అంతటా ఎప్పటికీ ఉన్నది అన్నప్పుడు దాన్ని అశరీరం అన్నారు. కానీ మేము అశరీరులం అంటే ఈ ఇక్కడ ఎందుకు అన్నారంటే ఈ శరీరము ఈ తెలివి ఉండేది కాదని మేము నిరంతరం నమ్మే ఉన్నాము. కాబట్టి మేము మా సిద్ధాంతం అశరీరమే సత్యమైందని చెప్పింది కాబట్టి ఈ శరీరం ఎప్పుడూ ఉన్నది అనేటువంటి జ్ఞానంతో అశరీరులం అన్నారే కానీ ఆ పదానికి మనం సమన్వయం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పటిదాకా నేను ఈ సాహిత్యాలు ఇప్పుడు మన పుస్తకాలలో చూస్తే ఎవరైనా మన పుస్తకం తీసుకొని చదివితే ఎక్కడైనా ప్రమాణం ఉందా వీటికి చెప్పిండ్రా అంటే ఎక్కడ కూడా మనకు ప్రమాణాలు కనబడవండి. మన పుస్తకం చదివి ఈ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోగలుగుతారా అంటే కష్టం, పోనీ గురువులైనా అర్థం చేసుకుంటారా అంటే అది కష్టం. ఎందుకంటే ఎక్కడో ఒక దగ్గర భ్రాంతి మనల్ని పట్టి నెట్టేస్తూ ఉంటుంది. భ్రాంతికి మూలమైంది ఏంది? తెలివి. దేవతల్ని సృష్టించింది ఎవరు? ఆత్మ. ఆ ఆత్మతత్వమే నేనైనప్పుడు నా నుంచి కలిగే ప్రపంచం అంతా కూడా ఇంకా నాకు భ్రాంతిని కలుగుతూనే ఉన్నది. దాన్ని దాటి విచారం చేయాలంటే అట్లాంటి గురువు కావాలి, అట్లాంటి సాంప్రదాయం కావాలి. అందుకొరకే మనకు ఆ భద్రాద్రి రామశతకం రాస్తూ దానికి ఒక చూర్ణిక అంటే ఒక మాత్రలాగా ఒక రాసింది. శ్రీమంతుడు కరుణా కటాక్ష వీక్షణ విలక్షణ సంపూర్ణ ఋగ్ యజు సామ అధర్వణ తర్క వ్యాకరణ భాష ప్రభాకర, ఇట్లా ఆయన అన్నీ చెప్పుకుంటూ వచ్చిండు. అంటే ఈ పదాలు ఏంటో అందరికీ ఇప్పుడు చాలా మంది నేర్చుకొని చదివేటోళ్ళు ఉన్నారు, కానీ అందులో ఏ పదం చెప్పిండు ఏంటంటే ఎవరిని అడిగినా చెప్పాడు. నేను చాలాసార్లు చాలా చాలా పెద్ద పెద్ద మనుషులు కూడా అడిగినా ఈ భాష.